పుల్లని గోంగూర, గాఢమైన ఎండుమిర్చితో పదే పది నిమిషాల్లో అద్భుతమైన రోటి పచ్చడి తయారు చేసేద్దామా? అదే మన gongura endumirchi pachadi. So hey guys, welcome back to my channel D D vlogs. నేను శైలజ. ఫస్ట్లీ ఒక కట్ట గోంగూరని ఒలుచుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకొని one and half tablespoon oil వేసేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ మెంతులు, జీలకర్ర, ధనియాలు కూడా వేసుకొని వాటిని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం మన కారానికి తగినట్టుగా పది నుంచి ఇరవై ఎండుమిర్చిని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చిని మరీ మాడిపోయేంత వరకు వేయించుకోవద్దు. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో మరో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా కడిగి శుభ్రంగా ఉంచుకున్న గోంగూర కూడా వేసుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మెత్తగా ఉడికించుకోవాలి. ఈ గోంగూర ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని శుభ్రంగా కడిగి ఉంచిన రోట్లో వేసేసుకోవాలి. అదేవిధంగా మన రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మనం స్టవ్ మీద గోంగూర పెట్టాం కదా, సో మధ్య మధ్యలో కదుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఈ ఎండుమిర్చి మిశ్రమాన్ని మరీ మెత్తగా మిక్సీ పట్టినట్టు కాకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకుంటే నోటికి తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగులుతూ ఎంతో రుచిగా ఉంటుంది. సో మనకి ఈ లోపు అయితే గోంగూర ఉడికిపోయింది. ఉడికిపోయిన గోంగూరని మనం మెత్తగా దంచి ఉంచుకున్న ఎండుమిర్చి మిశ్రమంలో వేసేసుకొని రోకలి బండతో ఇలా ఒకసారి కలుపుకుంటూ మెత్తగా దంచుకోవాలి, రెండు మిక్స్ అయ్యేలాగా.
మరి గోంగూర పుల్లగా ఉంటుంది కదా, సో అందులో మళ్ళీ చింతపండు వేయడం అవసరం అంటారా? బట్ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందంట, అందుకే ఒక ఇంచు చింతపండు నానబెట్టేసి వేసేసాను. సో ఇలా చింతపండు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా రోకల బండితో మంచిగా దంచుకోవాలి.
తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను పొట్టు తీసేసి రోట్లో వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఆ ఉల్లి ముక్కలు మన నోటికి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆ టేస్టే వేరబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఉల్లిగడ్డని కాస్త కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా తీసి పొట్టు తీసి వేసేసుకొని మెత్తగా దంచుకోవాలి. సో ఈ స్టేజ్లో మనకు ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకొని ఒకసారి సరిపోతే వేసేసుకోండి. సో దాని తర్వాత నెక్స్ట్ అయితే మనం పోపు పెట్టేసుకుందాం. ఈ పోపు కోసం ప్యాన్లో ఆయిల్ తీసేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మూడు నుంచి నాలుగు ఎండుమిర్చిని, అదేవిధంగా కొద్దిగా ఇంగువను కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని మనం రోట్లో దంచి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సో అప్పుడు మనకు టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. సో మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. అసలు గోంగూర పచ్చడి అంటే నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా? తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
గోంగూర పచ్చడిలో గోంగూర కాస్త ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం చేయొద్దు, ఎందుకంటే మనకు గోంగూర తిన్న ఫీలింగ్ రాదనమాట. సో అందుకే గోంగూర కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే మనకి గోంగూర చక్కగా ఉడికిపోయి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే ఉంటుంది చూడండి. నేను ఎందుకులే చెప్పడం, కానీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో మరి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.